ఒకసారి మన ప్రేక్షకులందరికీ హాయ్ చెప్తారా? హాయ్. ఓకే, అందరూ ఒకసారి వందనాలు చెప్తాం వాళ్ళకి. వందనాలు. ఈ యొక్క సెకండ్ పార్ట్‌కి వచ్చినందుకు మీకు వందనాలు. మీరు కూడా మాలాగే దేవుని సన్నిధికి వెళ్తారని కోరుచున్నాము. దేవుని మాటల పైన అధికారం ఇచ్చి మీరు లోబడతారని నమ్ముచున్నాము. ఆమేన్. ఆమేన్. ఇంకా ముందుకు వెళ్దామా? సరేనా? ఈరోజు ఏం రోజు? Teachers day. Teachers day కదా? టీచర్స్ డే నిన్న అయిపోయిందా? ఓ, ఎలా అయిపోయింది? సరేనా? ఈరోజు ఒక టీచర్స్ డే. సరే, టీచర్ అంటే ఎవరు? ఎవరు చెప్తారు? ఓకే, టీచర్ అంటే నడిపించేవాడు. టీచర్ అంటే మనల్ని బ్రతికించేవాడు. టీచర్ అంటే మంచి మాటలు నేర్పించేవాడు. టీచర్ అంటే మనల్ని ప్రోత్సహించేవాడు. నీ కోసం చచ్చిపోయినవాడు టీచర్. ఎవరైనా మన సార్ ఏమైనా చచ్చిపోతారా మన కోసము? వాళ్ళకి ఏం కావాలి కదా? మన టీచర్ అంట, మన బోధకుడు, మన రక్షకుడు. మన రక్షకుడు ఎవరు పిల్లలు? ఎవరు? దేవుడు. యేసు క్రీస్తు కదా. మన రక్షకుడు పేరు యేసు క్రీస్తు. మరి రక్షకుడు చేసిన కార్యాలు చెప్దామా? చెప్పాలా మీకు? రక్షకుడు చేస్తున్న అద్భుతాలు, రక్షకుడు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు, రక్షకుడు అసలు ఏమి చేస్తున్నాడు తెలుసా? రక్షకుడు ఏమి చేశాడంటే కుంటి వారిని స్వస్థత పరిచాడు పిల్లలు, గుడ్డి వారిని చూపునిచ్చాడు. ఇదిగో మనకి ఏమి లేదన్నాం కదా, మనకి చొక్కాలు బట్టలు ఇచ్చాడంట, మనకి ఇంత బలమైన ఇచ్చాడు, ఇంత శక్తిని ఇచ్చాడు, ఇంత ఆనందాన్ని ఇచ్చాడు, ఇంత సమృద్ధిగా ఇచ్చున్నాడు, ఇంత గొప్ప భాగ్యముని ఇచ్చున్నాడు. అది ఎవరు? మన రక్షకుడు. రక్షకుడి దగ్గర లేకపోతే ఏమవుతుంది పిల్లలు? బట్టలు ఉండవు, ఆనందం ఉండదు, విశాలత ఉండదు, మైండ్లో సమాధానం ఉండదు. ఇది ఆ పువ్వు ఇవ్వండి. ఈ పువ్వు ఏంటో తెలుసా? ఈ పువ్వు అనేది ఇదిగో ఎంత అందంగా ఉందా? ఈ అందమైనగా నిన్ను తయారు చేయడానికి, ఈ పుష్పం వల్లగే నన్ను మార్చడానికి పిల్లలు, ఇంత అందంగా ఉంది. బాగుందా? పూలంటే ఇష్టం? ఎవరికి ఇష్టం?
నాకు.
ఇంకా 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 ఇంకెవరికి ఇష్టం? నీకు ఇష్టం లేదా పూలు? అయ్యా, ఇష్టం ఉండదంట. ఎవరికి ఇష్టం? ఒకసారి దగ్గర రండి కెమెరామ్యాన్. ఆ వాసన చూడు, బాగుందా? ఎలా ఉంది?
సూపర్ ఉంది.
బాగుంది కదా? ఇదిగో అక్కడ చూపించు, ఎలా ఉంది? సూపర్ ఉందా? నీకు ఎలా ఉంది బ్లెస్సీ?
బాగుంది.
బాగుంది. ఈ యొక్క పరిమళ తైలముగా మనం ఉండడానికంట ఆయన శరీరం మొత్తం కూడా గాయపరచబడి ఉన్నది. ఈ పువ్వు చూసారా ఎంత అందంగా ఉంది? ఈ అందముగా నువ్వు ఉండడానికంట, ఈ అందముగా నేను ఉండడానికి దేవుడు తన శరీరం మొత్తం కూడా గాయపరచబడి ఇలా ఉమ్మేస్తే ఇలా తుడుచుకున్నాడు, ఇలా కిరీటం వేసుకున్నాడు. పిల్లలారా, తమ్ముళ్ళారా, ఇలా కిరీటం వేసుకున్నాడు, ముళ్ళ కిరీటము. అలాంటి గొప్ప దేవుడు మనం ఉన్నాడు. అలాంటి గొప్ప టీచర్ ఎవరు మన టీచర్? The king. King ఎవరు మన కింగ్? మన రాజు కదా. మన రాజు మనల్ని ఇలాగ ఉంచడానికి పిల్లలారా, నా చెల్లెళ్ళు, తమ్ముళ్ళారా, ఇది మనం. ఇది చూసారా, కొత్తగా బొకే కట్టినప్పుడు ఏం చేస్తారు? కొత్తగా ప్యాకింగ్ చేస్తారు కదా. ఈ కొత్తగా మనల్ని ఉండడానికి పిల్లలారా, దేవుడు మనల్ని ఈ లోకానికంటే, ఈ లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఆ లోకంలో ఉన్న నిన్నంట ఇంకెంతగానో ప్రేమించాడంట. మరి ఇంతగా ప్రేమించిన వానికి మనం నమ్మకం లేకపోతే, మనం విశ్వాసించకపోతే, మనం ధైర్యం ఉండకపోతే మన జీవితం ఏమవుద్ది? ఇది ఇలా పడిపోతే ఏమవుతుంది? నిజంగా పడేసాను, నేనే పడేసాను. చెప్పండి, ఇది పడిపోతే ఏమవుతుంది? వాల్యూ లేదు, సరేనా? ఇదిగో ఇలా తొక్కేస్తారు, వాల్యూ లేదు దానికి. కానీ ఎప్పుడైతే మనం దేవుని మాటలు వింటామో, ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని ఆసక్తి చూపిస్తామో, ఎప్పుడైతే దేవుని ప్రేమలో మనం నడుస్తామో, అప్పుడు ఏమవుతుందో తెలుసా? దేవుని మాటలు మన హృదయంలో వెళ్తే ఏమవుతుందో తెలుసా? దేవుని యొక్క కార్యము మన జీవితంలో చేసుకుంటే ఏమవుతుందో తెలుసా? ఏమవుతుందో తెలుసా పిల్లలు? ఆ దేవుని మాటలు ఆసక్తితో ఉంటే, దేవుని మాటలు మనం ప్రేమిస్తే, దేవుని పట్ల మనకు ఆసక్తి, దేవుడా నాతో మాట్లాడండి, నీతో ప్రార్థన చేస్తా, నీకు దండం పెడతానంటే, చూస్తున్నారా? పడిపోయినా నిన్ను పడిపోయిన స్థితిలో నుండే నిన్ను మరలా లేపుతాడు. జై అనాలి అప్పుడు, సరేనా? ఇలా పడిపోయిన దాన్ని, పడిపోయిన ఇందాక లేపాడా? మనము కూడా పడిపోతే మనల్ని లేపుతాడు. ఎవరు? మన దేవుడు. చెప్దాం ఒకసారి, మన దేవునికి సమస్తము కూడా సాధ్యమే. ఎందుకనగా సర్వ లోకానికి ఆయనే అద్వితీయ దేవుడు.
ఆయన తప్ప మరి ఏ దేవుడు కూడా నాకు, నా హృదయానికి, నా శరీరానికి, నా ఆత్మకి మరి ఎవ్వరు కూడా లేనే లేరు. మరి మీరు దగ్గరండి, మీరు కూడా దగ్గర కదా. ఆహా, ఏదో. Wow, wow. Super. దగ్గు. Very good, super కదా. పడిపోయిన దానిని లేపేవాడు మన టీచర్, మనల్ని నడిపించేవాడు మన టీచర్, మన రక్షకుడు చేసింది ఆయనకి ఇలా ముళ్ళ కిరీటం వేస్తూ ఉంటే అంట ఆయన మౌనంగా ఉన్నాడు. ఇదిగో, ఇది ఒకసారి నాకు ఇస్తారా? ఇలాగుంటే హీరో అవుతారా, జీరో అవుతారా?
హీరో.
హీరో అవుతారా?
Hero, exam zero.
Very good. Wow, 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 wow. ఇలాగా ఊర్లోని రోడ్లలో వేసుకుని అని కొట్టారనుకో, ఏమవుతారు చిట్టి?
హీరో.
హీరో. ఇంకా?
జీరో.
ఎక్కడ అవుతారు జీరో?
ఎగ్జామ్లో.
వావ్, ఇదంతా మీకు ఎవరు చెప్పారు?
రూతు.
వావ్, వావ్. సరే, మంచి కూర్చో, మంచి కూర్చో బాబు. ఇలా ఉంటే బాగున్నాను నేను. ఇది ఈ లోకానికి బాగుంటది పిల్లలు. ఇలాగ మనం ఉంటే నువ్వు ఒకళ్ళు నచ్చుతావు కానీ దేవుడు నచ్చవు. నీకు ఏమి లేకుండానే నిన్ను ప్రేమించాడు పిల్లలారా. నిన్ను ఏమి లేకుండానే నీకు తన శరీరాన్ని అర్పించాడు తమ్ముడా. నిన్ను అంతగా ప్రేమించా తెలుసా? ఎంతగా ప్రేమించాడంటే, నిన్ను ఏ విధముగా ప్రేమించాడంటే, నీ గురువు నీ కోసం తన పరలోక రాజ్యమును విడిచి, ఎవరైనా వస్తారా? పరలోక రాజ్యాన్ని విడిచి నీ కోసము నిన్ను ఇలా ఎత్తుకోవాలని. అలా ఎత్తుకోవాలంట తమ్ముడా నీ కోసం. నువ్వు బాగా కూర్చో. కొడతాను నీకు. సరేనా? సరేనా? నిన్ను ఎత్తుకోవడానికి, నిన్ను ఇలాగా ముద్దు పెట్టుకోవడానికి, నిన్ను హీరోలాగా చెయ్యడానికి, దీంట్లో హీరో కాదు, బైబిల్ వాక్యంలో నీకు హీరో రా. నీకు దేవుడు మాటలు నీకు అమృతం రా. జుంటి తేనె కన్నా మధురమైన మాటలు నీకు ఉన్నాయి రా తమ్ముడా. ఏ తమ్ముడు ఏదో కావాలంటున్నాడు.
సరేనా? ఎంత మధురమైన మాటలు మీకు అర్థమవుతుందా నేను చెప్పేది? మనం ఎవరి కోసం మాట్లాడుతున్నాం? The king, మన రాజు, మన యేసయ్య, మన తండ్రి, మన గురువు, మన నడిపించే కాపరి, మనతో తోడుగా ఉండి మనకి ఎల్లవేళలా మనతో నడిపించే మన కాపరితో మనం మాట్లాడుతున్నాం. సరేనా? మన కాపరి మనకు ఉండగా భయపడతామా పిల్లలు? భయపడతామా? మరి అక్కడ చాలా మంది ఇక్కడ ఎంత చేయి చూపించండి. ఇక్కడ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు భయపడుతున్నారంట. మనం అందరూ ఒకసారి మాట ఇద్దాం, వాళ్ళకి మెసేజ్ ఇద్దామా? ఓకే, నా చెప్తున్నా అందరికీ వందనాలు. ఏమిటి అంటే ఈ యొక్క వీడియో చూస్తున్నా మీకు, మీ కుటుంబానికి సమాధానము లేక ఎంతో కలవరపడుతున్నావు కదా, నీవు ఎంతగానో కష్టపడుతున్నావు కదా, నువ్వు చేసిన దానికి ఫలితం లేక, ఏమీ లేక నువ్వు బాధపడుతున్నావు కదా, నీలో నీవు ఆవేదన చెందుతున్నావు కదా, నిన్ను, నీ హృదయాన్ని, నీ తలంపును లోకానికి సృష్టించిన దేవుడు చూచి ఉన్నాడు. ఎన్ని రాత్రులు నువ్వు కష్టపడి ఏడ్చుకుని ఆకలితో పడుకున్నావు కదా, నిన్ను ఆయన పరిశోధిస్తున్నాడు. నీకు ఏ అపాయము కూడా రాకుండా నా గురువు చూసుకుంటున్నాడు. ఏ మాత్రము కూడా భయపడక, భయం పడక, దిగులు పడక, ధైర్యము కలిగి ఉంటావని మా అందరి పేరుట నీకు వందనాలు. ఆమేన్, ఆమేన్. Bye bye. అక్కలు చెప్పండి, చూస్తున్న అందరు చెప్పండి. Bye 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 బాయ్ బాయ్. ఉంటాం మరి. మీరు కూడా బాగా ఉండాలి. దేవుని మాటలు మీరు కూడా తెలుసుకోవాలి. ఆనందముతో, సమాధానముతో, దేవుని కృపతో, దేవుడిచ్చిన యొక్క ఆనందంతో మనము సంతృప్తి పడి ఉన్న వాటి యందు, దేవుని యందు మనమందరం కూడా నడవాలి. ఆమేన్. Bye bye. Bye bye. Thank you. Bye.